Good morning. Good morning అండి. మాది కల్వకుర్తి, నా పేరు సిద్ధప్ప. నేను చేసే ప్రొఫెషన్ వచ్చేసి అగ్రికల్చర్. ఇక్కడ అగ్రికల్చర్స్ ఎంతమంది ఉన్నారండి? పోనీ మీకు 18 సంవత్సరాలు నిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు? అర్థమైందా? 18 సంవత్సరాలు నిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు మీకు? మీరందరూ మీ పిల్లల్ని జాయిన్ చేయండి. ఎందుకంటే నాకు ఈ బిజినెస్ చూపించిన వ్యక్తి వచ్చేసి వడ్డేవాన్ శ్రీనివాస్ అండ్ శివాని మేడం. వీళ్ళకి ఒకసారి బిగ్ రౌండ్ అప్లాజ్. నాకు చూపించినప్పుడు నేను జాయిన్ అయినా నాకున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే ఆర్థిక పరిస్థితులు చాలా కొట్టుమిట్టాడుతున్నా. అలాంటి టైంలో ఈ బిజినెస్ చూసినా బాగుంది. కానీ నా కొడుకు వచ్చేసి బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తున్నాడు. ఏం చేసిన అంటే 1 ఇయర్ లేట్ అయితే లేట్ అవుతుంది, ఈ బిజినెస్ చేయని చెప్పేసి బిజినెస్ స్టార్ట్ చేయించిన అతనితోటి ఈరోజు యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాడు. 1,25,000 తీసుకుంటున్నాడు. కుంభం నవీన్ కుమార్ నా కొడుకే. దాంతోపాటు నేను కూడా బిజినెస్ చేయడం స్టార్ట్ చేసిన. లాస్ట్ ఏప్రిల్ నుండి చేసిన. ఏప్రిల్లో వచ్చేసి నా ఇన్కమ్ 766 రూపాయలు. దాంతోపాటు నా హైయెస్ట్ చెక్ వచ్చేసి 75,000 రూపాయలు. Thank you అండి.